తమిళనాడులో శివగంగా అనే అనే ప్రాంతంలో ఒక దళిత యువకుడు, కాలేజీకి వెళ్ళే యువకుడు, అతను బుల్లెట్ మీద వాళ్ళ ఇండ్ల ముందు నుంచి వెళ్తున్నాడు. అంటే పబ్లిక్ రోడ్లో వెళ్తున్నాడు. నువ్వు మా ఇండ్ల ముందు వెళ్తావా, నీకెంత ధైర్యం అని చెప్పేసేసి ఈ అగ్రవర్ అగ్రవర్ణాలని చెప్పుకుంటున్న వాళ్ళు అతని రెండు చేతులు నరకటం జరిగింది. ఈరోజు చా మీడియాలో చాలా చోట్ల ఈ విషయం రిపోర్ట్ చేయటం జరిగింది. అతను ఎలాంటి తప్పు చేయలేదు, దొంగతనం చేయలేదు, ఎవరికి ఇబ్బంది పెట్టలేదు. అయినా కూడా అతను స్వేచ్ఛగా ఎవరికి ఇబ్బంది లేకుండా తన ప్రాథమిక హక్కు ప్రకారము చదువుకుంటూ అతని డబ్బుతో కొనుక్కున్న బుల్లెట్ మీద వెళ్ళటం కూడా సహించలేని దేశమైపోయింది మన మన దేశం. సో కులపిచ్చి తారస్థాయికి చేరిందన్నమాట. అంటే అత్యంత విచారకరమైన విషయం ఏంటంటే, తమిళనాడును కొన్ని దశాబ్దాల నుంచి డిఎంకే పార్టీ పరిపాలిస్తూ ఉంది. వాళ్ళు కూడా బీసీలు. మనకు కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు ఎవరైతే ఈ కరుణానిధి వీళ్ళు కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు ఎస్సీల కింద వస్తారు. మనకు పెరియార్ రామస్వామి, అన్నాదురై, సో వీళ్ళందరూ మనకు ఈ ఈ కుల మతాలకు అతీతంగా, బ్రాహ్మణ భావజాలానికి అతీతంగా పోరాడిన వ్యక్తులు. మనకు మొదలుపెట్టిన డిఎంకే పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు పరిపాలిస్తున్నా కూడా ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. అంతకుముందు ఒకసారి ఆ ఇంట్లో అందరినీ ఆ ఇంట్లో దళితుల కుటుంబం ఉంటే బయట తాళం పెట్టి తగలబెట్టిన కేసులు కూడా ఉన్నాయి తమిళనాడులోనే. ఈ మధ్యనే కర్ణాటకలో తొంభై ఐదు మందిని వాళ్ళకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ చేశారు ఒక దళితుల కేసులో. అలాగే కఠినమైన శిక్షలు వేస్తే తప్ప ఈ ఇలాంటివి ఆగవు. ఎందుకంటే పాలకులు మనవాళ్ళు, మేము ఆధిపత్య కులాల, మమ్మల్ని ఎవడేం చేయలేడు, పోలీసులు మమ్మల్ని ఏం చేయలేడు, చట్టాలకు మేము అతీతం అన్న భావనలో ఈరోజు దేశంలో ఇలాంటి దురాఘాతాలు జరుగుతున్నాయి. చాలా చోట్ల ఈ దళిత మహిళలను మనకు అత్యారా అత్యాచారాలు చేసి చంపటం ఉత్తర భారతదేశంలో ఇవన్నీ జరుగుతున్నా కూడా ప్రభుత్వాలు వాళ్ళకు నిమ్మకు నీరెత్తినట్లు లేకుండా వాళ్ళు దాన్ని అది అది ఒక పెద్ద సమస్యగా వాళ్ళు భావించటం లేదు. కానీ దళితులకు అది జీవన్మరణ సమస్య అయింది. మరి దీనికి పరిష్కారం లేదా? కోర్టులు చూస్తే ఎస్పెషల్లీ సుప్రీంకోర్టు ఈ మధ్య ఇప్పుడు ఇదివరకు ఏమైతే ఈ ఎస్సీ ఎస్టీ చట్టాలు ఉన్నాయో వాటికి ఉన్న ఆ కూరలన్నింటినీ ఇప్పుడు పీకేస్తున్నారు సుప్రీంకోర్టు వాళ్ళు. సో ఇంకా మీరు రెచ్చిపోమని చెప్పేసి చెప్పినట్టుగా మనకు ఇండైరెక్ట్గా చెప్పినట్టు అనిపిస్తూ ఉంది. సో ఇది సమాజం మారకపోతే రాజ్యాంగబద్ధంగా దళితులకు వాళ్ళ హక్కులు, వాళ్ళు ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళ హక్కులు వాళ్ళు అనుభవించడానికి మీరు అనుమ మీరు దాన్ని మీరు అడ్డుకుంటే ఇక ఈ దేశంలో స్వా ప్రజాస్వామ్యం ఉన్నట్టుగా మనం ఎలా భావించాలా, రాజ్యాంగం ఉన్నట్టుగా ఎంత ఎలా భావించాలో సో ప్రజలు మేధావులు అంత గమనించాలనేది ఈ వీడియో ప్రధాన ఉద్దేశం. స్టాలిన్ గారు ఒక ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసి ఈ ఎవరైతే దోషులు ఉన్నారో వీళ్ళను త్వరలోనే ఎక్కువ కాలం సాగదీయకుండా వాళ్లకు కఠినమైన శిక్ష, వీలైతే అలాంటి వాళ్లకు రోమన్ లా ప్రకారం చేతులు మళ్ళా చేతులకు చేతులు, కళ్ళకు కళ్ళు అన్న శిక్షలు వేస్తే తప్ప వీళ్ళు మారే పద్ధతి లేదు. సో దీన్ని ప్రభుత్వం దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.